ముందు సీజన్లు అన్నిట్లో కామన్ మ్యాన్ తీసుకొస్తే సెలబ్రిటీలు తక్కువ చూస్తున్నారు, అలా ఇలా వచ్చేది. కానీ అండి ఈ సీజన్లో కామనర్స్ బిహేవియర్ చాలా వరస్ట్గా ఉందండి. శ్రీజ, ప్రియ అయితే నోరు వేసుకొని పడిపోతున్నారు. భరణి గారు పెద్దవాళ్ళు, వాళ్ళు వాళ్ళు ఏమన్నా రెగ్యులర్గా ఇంట్లో వంట చేస్తారా అండి? మినిమం కామన్ సెన్స్ అడ్జస్ట్మెంట్ కూడా లేదండి ఆ ప్రియాకి. ఉడకలేదు, అది లేదు, మీరు చేసుకోండి, బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకోండి, మీరే వంట చేసుకోండి. వాళ్ళు ఏదో వంట చేయటం కోసమే, వీళ్ళకి వంట చేయటం కోసం ఇంకా బిగ్ బాస్ వీళ్ళకి చాలా బెనిఫిట్ చేస్తున్నారండి. లైవ్లో చాలా వరస్ట్గా కామనర్స్ బిహేవ్ చేస్తున్నారు. ఈ సీజన్లో సెలబ్రిటీలు చాలా డిగ్నిటీగా ఉన్నారు, చాలా బాగున్నారు. కా మనం కూడా కామ్ కామన్ ఆడియన్స్ కూడా ఈ కామనర్స్ వెళ్తే బాగుండు, సెలబ్రిటీలే బాగున్నారు అని మంచి పేరు తెచ్చుకున్నారు. నిజమంటారా కాదంటారా? అబ్బో.